హాయ్ అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు మన ఆడవాళ్ల కోసం పల్లీలు నువ్వుల కాంబినేషన్లో ఒక హెల్తీ లడ్డు చేస్తున్నానండి. ఆ లడ్డు ఎలా చేయాలో చూద్దాం రండి. నడుము నొప్పులున్నా మోకాళ్ళ నొప్పులున్నా రోజుకొక లడ్డు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆ లడ్డు ప్రిపరేషన్ చూద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో 1 కప్పు కొబ్బరి ముక్కలు వేసి గ్రైండ్ చేయండి. పచ్చి కొబ్బరి లేనట్లయితే ఎండు కొబ్బరి కూడా వాడచ్చండి. గ్రైండ్ చేసిన పొడిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 1 కప్పు నువ్వులు వేసి లో ఫ్లేమ్లో చిటపటమని వేగే వరకు వేయించండి. అలా వేగిన నువ్వులను పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 కప్పు పల్లీలు వేసి దోరగా వేయించండి. ఇలా దోరగా వేగిన తర్వాత పల్లీలను కూడా పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన పల్లీలను పొట్టు తీసి మిక్సీ జార్లో వేసి కోర్స్గా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన పొడిని మరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో నువ్వులను కూడా గ్రైండ్ చేసుకుందామండి. నువ్వులను పల్లీలను ఫాస్ట్గా గ్రైండ్ చేస్తే ఉండ చుట్టుకుపోతాయండి. అలా కాకుండా ఆపి ఆపి పల్స్ మోడ్లో కోర్స్గా గ్రైండ్ చేయండి. నువ్వుల పొడి ఇలా ఉంటే సరిపోతుందండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో 1 స్పూను నెయ్యి వేసి ముందుగా గ్రైండ్ చేసిన కొబ్బరి పొడిని వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. ఇలా వేగిన కొబ్బరి పొడిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 కప్పుల బెల్లం వేసి కొంచెం నీళ్లు పోసి కలుపుతూ బెల్లాన్ని కరగబెట్టండి. పాకం అనేది లేత తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇలా తీగ పాకం వచ్చాక దీనిలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి, పల్లీల పొడి, కొబ్బరి పొడి ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ మంటను లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలపండి. 2 నిమిషాలు ఇలా కలిపిన తర్వాత దానిలో 1 స్పూన్ యాలకుల పొడి, కొంచెం సాల్ట్ వేసి బాగా కలపండి. సాల్ట్ వేయడం వల్ల తీపిదనం పెరుగుతుందండి. ఇప్పుడు దానిలో 1 స్పూన్ నెయ్యి వేసి బాగా కలిపి ఈ మిశ్రమము ప్యాన్ నుండి విడిపోయేటప్పుడు దించేయండి. ఇలా ఉంటే లడ్డూ చుట్టడానికి రెడీ అయినట్లేనండి. దీనిని చల్లారనిచ్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలుగా చుట్టండి. ఇలా అన్ని లడ్డూలు రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి.
అన్ని విటమిన్స్ ఉన్న హెల్తీ లడ్డు తయారైందండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.